మహాలయ పక్షాలు, పితృపక్షాలు ప్రారంభమవుతున్న తరుణంలో మహాలయ పక్షాలలో పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలేంటో పరిశీలిద్దాం. మహత్ అలం యాతీతి మహాలయ అన్నారు. అంటే కుమారులు ఇచ్చేటటువంటి తర్పణాలతో చాలినంత తృప్తిని పొంది పితృదేవతలు ఉన్నత లోకాలు చేరే రోజులు కాబట్టి వీటిని మహాలయ పక్షాలు అనే పేరుతో పిలుస్తారు. భాద్రపద మాసంలో బహుళ పక్షాన్ని మహాలయ పక్షం అంటారు. దీన్ని పితృపక్షం అంటారు. ఈ పితృపక్షంలో మీ పితృదేవతలు ఏ తిథి రోజైతే పరమపదించారో ఆ తిథి రోజు పితృదేవతల పేరిట తర్పణాలు ఇవ్వటము, పిండ ప్రదానాలు నిర్వహించటము, పితృదేవతల పేరిట స్వయం పాకం ఇవ్వటం, అన్నదానం చేయటం, పితృదేవతల పేరిట గోసేవ చేయటం, ఇలాంటి విధి విధానాలు పాటించటం ద్వారా పితృదేవతలు ఉన్నత లోకాలు చేరతారు. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల జాతకంలో ఉన్న పితృదోషాలు, పితృశాపాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే మహాలయ పక్షాల్లో పితృదేవతలను స్మరించుకుంటూ ఇంటి యజమాని ప్రతిరోజు దక్షిణ దిక్కు వైపు పితృదేవతల చిత్రపటాలు ఏర్పాటు చేసి ఆ చిత్రపటాల దగ్గర వారికి ఇష్టమైనటువంటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. పితృదేవతల చిత్రపటాలు దక్షిణ దిక్కులో ఏర్పాటు చేసుకున్నప్పుడు పరమపదించినటువంటి ముత్తాత, తాత, తండ్రి ఈ ముగ్గురికి ప్రీతి కలిగే విధంగా 3 సార్లు తర్పణం ఇచ్చినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయి.